Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినామరా మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయ. అవునండి, ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ మసాలా వంకాయ. ఈ వంకాయ మసాలా కర్రీని సూపర్ టేస్టీతో క్యాటరింగ్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మసాలా కర్రీని రైస్లోకి, ఇంకా రోటీ, పుల్కా, బిర్యానీలోకి ఇలా ఎందులోకైనా సూట్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మరి ఆలస్యం చేయకుండా ఈ మసాలా గుత్తి వంకాయను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. మరి ముందుగా పావు కేజీ వంకాయలు తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగాక అందులో ఒక గుప్పెడు నువ్వులను వేసుకొని పల్లీలు నువ్వులు దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని అదేవిధంగా ఒక 10 మెంతులను తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మెంతులు కొబ్బరి వేగాక కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ వేసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయల్ని కూడా గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అంతా సూపర్ టేస్టీ రావడానికి ఈ ఆనియన్సే మెయిన్. ఇప్పుడు నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి, పచ్చిశనగపప్పు ముందుగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఆనియన్స్ చక్కగా వేగాయి. ఆనియన్స్ తీసి కట్ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ను కొద్దిగా జీలకర్రను వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసి మరొకసారి మిక్సీ పట్టుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు సగం వరకు ఉడికాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా 4-5 పచ్చిమిర్చి, వంకాయలకు సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని ఇలా కలిపిన తర్వాత 2.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి వంకాయలకు కారం బాగా పట్టేటట్టుగా కలుపుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్టుని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని మూత పెట్టి సన్నని మంట మీద 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే, గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే మసాలా వంకాయ కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అంతేనండి, మరో వీడియోతో మరో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye friends.